Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. సో జగన్మోహన్ రెడ్డి గారి పాస్పోర్ట్ కి సంబంధించి హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అంటే ఏదైతే విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు ఉందో అక్కడికి వెళ్ళి సంతకం పెట్టి పూచీకత్తు కట్టిన తర్వాత తీసుకోవాలి అని చెప్పేసి. మరి ఈ నిర్ణయానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఎలా ఉండబోతుంది, అలానే అసలు ఇంకా ఏం కోర్టు ఏమేం చెప్పింది అనే విషయాల్ని మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తే హైకోర్టు తీర్పును మనం ఎలా చూడాలి? ఎందుకు అంటే ప్రజాప్రతినిధుల కోర్టుకు వెళ్ళి సంతకం పెట్టి తర్వాత పూచీకత్తు కట్టిన తర్వాత నీకు అప్రూవ్ అవుతుందని చెప్పేసి చెప్పింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అహాన్ని తగ్గించుకొని వస్తారంటారా ప్రజాప్రతినిధుల కోర్టుకి, లేదంటే దీన్ని బేస్ చేసుకొని సుప్రీం కోర్టుకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అంటారా, లేదంటే కూతుర్ల దగ్గరికి వెళ్ళడం మానేస్తారా? అసలు ఎట్లా ఆయన వ్యవహార శైలి ఎలా ఉండబోతుంది తీర్పుకి సంబంధించి?
మనం ఎన్టీ రామారావు గారి దానవీర శూరకర్ణ కానీ శ్రీకృష్ణ పాండవీయం సినిమాలు చూసినప్పుడు దుర్యోధనుడి పాత్రధారిగా ఎన్టీ రామారావు గారు అహం బ్రహ్మోస్మి అంటుంటారు ఆయన. అలాగే ఇవాళ ఆ అహం బ్రహ్మోస్మి అనేది ఆ అహం కురువంశ నాశనానికి కారకమైంది. ఇవాళ వంద మంది సోదరుల్లో ఒక్కరు కూడా మిగలని పరిస్థితికి ఆ అహంకారమే దారితీయించింది. నూట యాభై ఒక్క మంది శాసనసభ్యుల బలంతో ప్రభుత్వం అధికారం జగన్మోహన్ రెడ్డి గారికి కట్టబెడితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ అహం బ్రహ్మోస్మి అనుకొని ఆ నూట యాభై ఒక్క మందిలో నూట నలభై మంది రాజకీయ భవిష్యత్తు కనుమరుగు చేసేసాడు. రాజకీయ అవకాశాలు వాళ్ళ పదవుల్ని దూరం చేశాడు ఆయన. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పరిమితమైంది. నూట నలభై మంది ఓడిపోవటం జరిగింది నూట నలభై స్థానాల్లో. అంటే ఇక్కడ నాయకుడిగా ఎదిగే కొంది వినయం ఆ నాయకుడి స్థాయి పెంచుద్ది. అహంకారం నాయకుడిని వ్యక్తిగా కూడా, నాయకుడిగా వదిలేసేయి, వ్యక్తిగా కూడా సమాజం నుంచి తన అనుయాయుల నుంచి కూడా దూరం చేస్తుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళ ముందే ప్రజలిచ్చిన తీర్పు కనిపిస్తున్నా కూడా తన వ్యవహార శైలిలో మార్పు చేసుకొని పర్యవసానం ఇప్పుడు ఈ పాస్పోర్ట్ కేసు అనేది చాలా సామరస్యపూర్వకంగా పరిష్కారం అయిపోవాల్సిన అంశాన్ని ఆయనే కోతిపుండు బ్రహ్మరాక్షసులాగా గెలికి గెలికి దాన్ని హైకోర్టు స్థాయికి చేర్చుకున్నాడు. ఇప్పుడు చాలా సింపుల్ ఇష్యూ అది. ఆయన వాళ్ళ కుమార్తెని కలుసుకోవటానికి విదేశాలకు వెళ్ళాలి అనుకున్నారు. సిబిఐ న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యారు. సిబిఐ న్యాయస్థానం అనుమతి ఇచ్చింది.
కానీ ఇక్కడ సిబిఐ న్యాయస్థానం అనుమతి గురించి ఆలోచన చేశారు, కానీ విదేశాలకు వెళ్ళాలి అంటే పాస్పోర్ట్ అనేది అవసరం అనే అంశాన్ని మర్చిపోయారు ఆయన. ఎందుకంటే గత విదేశీ పర్యటన సందర్భంలో ఆయనకి మే పదిహేడో తారీఖు నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు విదేశీ పర్యటనకి వెళ్ళినప్పటికీ ఆయన ముఖ్యమంత్రి హోదా ఉంది కాబట్టి డిప్లొమాటిక్ పాస్పోర్టు అమల్లో ఉంది. ఎప్పుడైతే ముఖ్యమంత్రి పదవి నుంచి ఆయన దిగిపోయారో ఆటోమేటిక్గా డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దు అవుద్ది. ఈ రద్దయిన అంశం గురించి ఆయన కొంత అవగాహన ఉంది కాబట్టి మళ్ళీ తిరిగి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ దక్కాలి అని అంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా అయినా సరే ఉంటే తప్ప, క్యాబినెట్ ర్యాంక్ ఉంటే తప్ప ఆయనకు అది దక్కడానికి ఆస్కారం లేదు. కాబట్టి శతద పోరి అటు స్పీకర్ కార్యాలయాన్ని, చివరికి గౌరవ హైకోర్టును కూడా తలుపు తట్టారు, నాకు ప్రతిపక్ష హోదా ఇప్పించండి అని చెప్పని. సహజంగా ప్రతిపక్ష హోదా కానీ ముఖ్యమంత్రి పదవి కానీ ప్రజలు ఇవ్వాలి, కోర్టులు ఇవ్వవు.
అవును,
ఇవాళ ఎన్నికల వ్యవస్థలో మీకు దక్కిన సంఖ్యాబలం ప్రాతిపదికగా మీకు ఏ పదవి దక్కాలి అనేది ప్రజలు నిర్దేశిస్తారు. ప్రజలు మిమ్మల్ని పులివెందుల ఎమ్మెల్యే స్థాయికి పరిమితం చేశారు. పరిమితం చేసినా సరే నాకు ప్రతిపక్ష హోదా కావాలి. మనం చిత్రం సినిమా చూసాం.
అవును.
ఆ చిత్రం సినిమాలో ఉదయ్ కిరణ్ రేమాసేన్ పెళ్లి చేసుకున్న తర్వాత ఒక పిల్లాడు వాళ్ళ ఇంటికి వస్తాడు, నాకు కుక్క కావాలి అని ఏడుస్తుంటాడు. వీళ్ళు ఆ ఇష్యూ డైవర్ట్ చేయడానికి వేరే వేరే ఏయో కథలు చెప్తూ ఉంటారు. ఏది చెప్పినా చివరకు వాడు మళ్ళీ నాకు కుక్క కావాలి అంటుంటాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ అంశం గురించి ప్రస్తావించినా సరే నాకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వాలి. ఆ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా మీకు ప్రజలు దూరం చేశారు. అయినా సరే ఆ ప్రోటోకాల్, ఆ క్యాబినెట్ హోదా, ఆ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా దక్కలా. సాధారణ పాస్పోర్ట్కి అప్లై చేసుకోవాలి కదా మీన్ టైంలో, నీ అవసరం కదా. ఇవాళ ఒక కామన్ సివిలియన్స్గా మనకు అవసరం వస్తే మనం అప్రోచ్ అవుతాం. ఆయన విదేశీ పర్యటనకి వెళ్ళాలి, ఆయన పాస్పోర్ట్ ఆయన అప్లై చేసుకోవాలి, మీన్ టైంలో అప్లై చేసుకోవాలా. గౌరవ సిబిఐ కోర్టు అనుమతి ఇచ్చిన తర్వాత అప్పుడు నాలుగు గరుచుకొని అప్పుడు అప్లై చేశారు. పాస్పోర్ట్ అధికారులు కూడా ఇప్పుడు మీరు నేను అప్లై చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ జరుగుద్ది. మన మీద మనకి ఏదైనా నేర చరిత్ర ఉందా అని చెప్పని పోలీసు వెరిఫికేషన్ జరిగినాకే పాస్పోర్ట్ ఇష్యూ చేస్తారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ జరుగుద్ది. సిబిఐ న్యాయస్థానం నుంచి అనుమతి ఉంది కాబట్టి వాళ్ళు సిబిఐ న్యాయస్థానాన్ని పరిగణలోకి తీసుకోవాలా, లేదు అంటే సిబిఐ కే కోర్టులో పదకొండు కేసులు ఉన్నాయా మీ మీద, ఈడీ దగ్గర కేసులు నమోదై ఉన్నాయని చెప్పని వాళ్ళ నుంచి ఎన్ఓసి తెమ్మంటారు. వాటి గురించి వాళ్ళకి ఒక స్పష్టత ఉంది కాబట్టి మరి ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టులో కూడా మీ మీద ఒక కేసు ఉంది, మరి దాని గురించి ఎన్ఓసి తీసుకురండి అని అడుగుతారు. ఇంకా లోతైన ఇష్యూ ఏంటంటే రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్కి సంబంధించి ఈయన మీద ఒక three not seven case book అయ్యింది మొన్న.
అవును.
వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎన్ఓసి తెమ్మని అడగలా, ఇంకా అంతవరకు సంతోషపడాలి ఈయన. ఆ కోర్టుని అప్రోచ్ అయ్యారు వీళ్ళు. ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టు నుంచి ఎన్ఓసి తెమ్మని పాస్పోర్ట్ అధికారులు చెప్పిన మీదట తమ అవసరం కాబట్టి ఓహో ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టు ఒకటి ఉందా, దాని నుంచి మనం ఎన్ఓసి తీసుకోవాలా అని చెప్పని అప్పుడు గుర్తొచ్చింది. కానీ వాస్తవ పరిస్థితి ఏంటి, ఆ కోర్టులో ఆయన మీద పరువు నష్టం కేసు దాఖలయ్యి సంవత్సరాల క్రితం గడిచిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికే ఈయన మీద ఆ కేసు ఉంది. ఆ ఎన్నికల అఫిడవిట్లో దాన్ని మెన్షన్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అఫిడవిట్లో దాన్ని మెన్షన్ చేశారు. ఐదున్నర సంవత్సరాలుగా ఈ కోర్టు నుంచి ఆయనకి విచారణకు సహకరించండి, వాయిదాలకు హాజరుకమ్మని చెప్పని సమన్లు వస్తుంటే సమన్లని పక్కన పడేస్తా ఉన్నారు, డస్ట్బిన్లో పడేస్తా ఉన్నారు. సమన్లు తీసుకోవడానికి కూడా సిద్ధపడలా. ఆ రకమైన అహంకారమో మిడిసిపాటో అధికార దర్పాన్నో ప్రదర్శించి ఆ వ్యవస్థల్ని గుర్తించలేదు, గౌరవించలేదు, వాటి ఉనికిని రికగ్నైజ్ చేయడానికి కూడా సిద్ధపడలా ఆయన. చివరికి ఆ కోర్టు ఏం చేసింది, మీరు ఇన్ని సంవత్సరాలుగా మా మా దగ్గర కేసు నమోదయ్యండి, మీరు విచారణకే సహకరించట్లా, ఇప్పుడు మీ అవసరం రీత్యా ఎన్ఓసి ఇవ్వమని వచ్చారు, మీరు ఎన్ఓసి ఇవ్వాలంటే మొట్టమొదటి ఈ కోర్టుకు రండి, ఈ కోర్టుకు వచ్చి మీరు వ్యక్తిగతంగా హాజరయ్యి ఒక ఇరవై వేల రూపాయలు పూచీకత్తు సమర్పించి మీరు సంతకం చేసి వెళ్తే అప్పుడు ఒక సంవత్సర కాల పరిమితికి పాస్పోర్ట్కి అనుమతిస్తామని చెప్పని చెప్పారు వాళ్ళు. ఎందుకు? ఆ కోర్టు పట్ల ఈయన ప్రదర్శించిన నిర్లక్ష్య పర్యవసానం కోర్టు అటువంటి నిర్ణయం చేయాల్సి వచ్చింది. అయ్యే నన్ను ఈ రకంగా కోర్టుకు రమ్మంటారా? కేసు నమోదైంది మీ మీద, మీరే రావాలి కోర్టుకి. కానీ ఈ అహంభావంతో ఆయన ఈగో కా కాంప్రమైజ్ కాల హైకోర్టుకి వెళ్ళాడు. The great famous Ponnavolu Sudhakar Reddy గారు ఈ న్యాయస్థానం పరిధి దాటింది అని చెప్పని హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేశాడు. అక్కడ ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కొంప ముంచాడు. ఏం చేశాడు ఈయన? అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద పరువు నష్టం కేసు దాఖలయ్యి ఉన్నదే ఆయనకి తెలియదండి. అసలు ఆ కోర్టు ఆయనకి ఎప్పుడు సమన్లు ఇవ్వలేదండి. మిలాడ్, ఆ కోర్టు పరిధి దాటింది మిలాడ్. ఎందుకంటే ఆయన మాట్లాడే విధానం, ఆయన ప్రెస్ మీట్ల తీరు, ఇవన్నీ మనం గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్టు సందర్భంగా వినున్నాం కదా, దాన్ని బట్టి మనకు అర్థం చేసుకోగలం ఈయన కోర్టులో ఏ రకంగా వాదించారు అని చెప్పని. కానీ ఈయన చెప్తున్నదాన్ని పచ్చి అబద్ధాలు అని చెప్పని ప్రభుత్వ పబ్లిక్ ప్రాసిక్యూటర్ లక్ష్మీనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ కేసు నమోదైనది ఆయనకి రెండు వేల పంతొమ్మిది అఫిడవిట్ నాటికే తెలుసు, ఇదిగో అఫిడవిట్లో మెన్షన్ చేశారు ఆ కేసు నెంబర్, రెండు వేల ఇరవై నాలుగు అఫిడవిట్లో కూడా మెన్షన్ చేశారు, ఇవిగోండి ఆ కోర్టు నుంచి వెళ్ళిన సమన్లు అని చెప్పని గౌరవ హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు.
అప్పుడు న్యాయస్థానం న్యాయస్థానమే, అది సుప్రీంకోర్టా, ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టా, మున్సిఫ్ కోర్టు అనేది సంబంధం లేదు. న్యాయస్థానం డిగ్నిటీని కాపాడాల్సిన బాధ్యత కూడా హైకోర్టు మీద ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ న్యాయస్థానాన్ని గుర్తించకుండా ధిక్కార ధోరణి ప్రదర్శించిన నేపథ్యంలో గౌరవ హైకోర్టు ఇవాళ ఆ న్యాయస్థానం ఇంటెగ్రిటీని కాపాడటం కోసం, ఎందుకంటే ఆ న్యాయస్థానం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమి నువ్వు వచ్చి మా ముందు తలకిందులుగా నిలబడు, శీర్షాసనం వెయ్యి, గోడ కుర్చీ వేయమని చెప్పలా. వాళ్ళు చెప్పింది కోర్టుని గుర్తించట్లేదు కాబట్టి కోర్టుకు రమ్మన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత. అక్కడ ఒక కేసు ఆయన మీద నమోదై ఉంది, విచారణకు సహకరించాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ఆ బాధ్యతని నిర్వహించినప్పుడు, నిర్వర్తించినప్పుడు దాన్ని గుర్తు చేయాల్సిన బాధ్యత కూడా న్యాయస్థానాలకు ఉంటుంది. కాబట్టి న్యాయస్థానం ఈ విధంగా నిర్ణయం వెలువరించింది అనేది గౌరవ హైకోర్టు అర్థం చేసుకుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవ ప్రజాప్రతినిధుల కోర్టు పెట్టిన ఆంక్షల్ని సడలించడానికి మేము సిద్ధంగా లేం. మీరు వెళ్లాల్సిందే, మీరు అక్కడ సంతకం పెట్టాల్సిందే, మీరు పూచికత్తు ఇవ్వాల్సిందే. కాకుంటే గౌరవ హైకోర్టు వీళ్ళ కల్పించిన వెసులుబాటు ఏంటి అంటే, ఆయన అభ్యర్థనలో ఉన్న ఐదు సంవత్సరాల కాల పరిమితికి పాస్పోర్ట్ ఇవ్వండి, ప్రజాప్రతినిధుల కోర్టు ఒక సంవత్సరానికే పాస్పోర్ట్ అని చెప్పని చెప్తుంది అని ఆ అంశాన్ని పరిగణలోకి తీసుకొని ఐదు సంవత్సరాలకి ఇవ్వమని చెప్పారు. ప్రొవైడెడ్ జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళాలి, అక్కడ ఆయన అహాన్ని రాజీపడి, అహం ఏంటి, ఒక కేసులో అక్యూజ్, మీకేం కొత్త? సిబిఐ కేసుల్లో కోర్టులకు వెళ్ళి బోన్లో చేతులు కట్టుకొని నిలబడటం, మీరు అక్యూజ్డ్గా పదహారు నెలలు జైల్లో ఉండటం, కండిషన్ బెయిల్ మీద దశాబ్ద కాలం పైగా తిరుగుతూ ఉన్నారు. రేపు ఇరవై మూడో తారీఖు పదకొండు సంవత్సరాలు నిండుతూ ఉంది ఆయన కండిషన్ బెయిల్ దక్కి. మీకేం ఈ భయం కొత్త కాదు. ఇప్పుడు నేను ముఖ్యమంత్రిని, నేను మాజీ ముఖ్యమంత్రిని అని అహాన్ని ఇవాళ ప్రదర్శిస్తున్నారు. ఈ పప్పులేం ఉడకవు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న కేజ్రీవాల్ గారిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఆ పరిస్థితులు నివారింపబడాలి అని అంటే మీరు వ్యవస్థను గౌరవించాల్సిందే, మీరు చట్టానికి బద్దులై విచారణకు సహకరించాల్సిందే. ఇంకా ఎల్లకాలం ఇదే ధిక్కార ధోరణి ప్రదర్శిస్తాను అని అంటే ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ గారిని ఎలా అయితే తీసుకెళ్లి లోపల పెట్టారో, మాజీ ముఖ్యమంత్రిగా మీ మీద కూడా అదే విధమైన చర్యలకి న్యాయస్థానాలు ఆదేశాలు ఇవ్వాల్సిన పరిస్థితులు తెచ్చుకుంటారు. ఆలోచించుకోండి.
Right, thank you so much sir.